మీరు చెప్పారు బీయింగ్ అనలిస్ట్ న్యూట్రల్ గా అసలు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈ హామీల గురించి వాళ్ళ వర్షం ఏ విధంగా ఉందనేది కూడా మనం విందాం ఫస్ట్ అధికార పార్టీ వాళ్ళ దగ్గరికే వెళ్తాను తర్వాత రజనీ గారు స్వాగతం లేట్ గా జాయిన్ అయ్యారు వెల్కమ్ టు యూ టు ద డిబేట్ సో కమింగ్ టు శ్రీధర్ రెడ్డి గారు ఈ పార్టీ మీ పార్టీ కూడా అనేక హామీలు ఇస్తోంది ఇప్పుడు ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అమలు చేస్తున్నటువంటి పరిస్థితుంది కొన్ని ఆలస్యంగా ఉన్నాయి అందులో మా జర్నలిస్టులకు సంబంధించినవి కూడా కొన్ని కొన్ని ఆగిపోయినటువంటి ఆగిపోయినటువంటి పరిస్థితుంది స్థలాలు ముఖ్యంగా చాలామంది నిరుపేదలతో సమానమైనటువంటి జీవనమే గడుపుతున్నారు జర్నలిస్టులు కూడా వాళ్ళ సమస్య కూడా ఒకటి ఉంది సో వీటన్నిటి గురించి కూడా హామీలు ఇవ్వడం జరిగింది కానీ కొన్ని కొన్ని అమలు అవుతాయి కొన్ని అమలు అవ్వకుండా కొన్ని మార్గమధ్యంలో ఉన్నాయని మీ నాయకులే చెప్తున్నారు కొంతమంది అడ్డుపడుతున్నారని కూడా చెప్తున్నారు ఓకే వాట్ ఎవర్ ఇట్ మే బి టాపిక్ ఇది కాదు కాబట్టి మా సమస్య కూడా లేవనెత్తాను మా వాయిస్ కూడా వినిపించాను అంతేగాని సో ఈ హామీలు అమలయ్యేటువంటి హామీలు అమలు కానటువంటి హామీలని రెండింటినీ ఒక పంచినే చేర్చి ఆ నాయకుడు అమలు కావని చెప్తాడు మేము అమలయ్యేటట్టు మేము చేసి చూపిస్తామని చెప్పి మీరు అమలు చేయకపోయకుండా ఉన్న హామీలు కొన్ని ఉన్నాయి వాటి గురించి ఇప్పుడు ఏం చెప్తారు ప్రజలకి నమస్కారం గారు పెద్ద సున్నీ గారు ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు ఏదైతే హామీలు నెరవేర్చలేదు అని అన్నారో మీరు కొన్ని లిస్ట్ చెప్పగలరా ఏమి మెగాడియస్సీ అమలు చేయలేదు సిపిఎస్ విధానం గురించి మీరు ఒక హామీ ఇచ్చారు అది ఇంకా ఆన్ ద వే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల గురించి మీరు హామీ ఇచ్చారు అది ఆన్ ది వే టిట్కో ఇళ్ళు చాలా మటుకి ఇంకా ప్రజలకు చేరువు కాలేదు మీరు ఇస్తున్నటువంటి ఇళ్లు చాలా మందికి అందలేదు పోలవరం అవలేదు ప్రత్యేక హోదా అవలేదు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మీ స్టాండింగ్ గా తెలియదు మూడు రాజధానుల అంశం ఇంకా ఇన్కంప్లీట్ ఇవన్నీ కూడా హామీలు మీరు ఇచ్చినటువంటి హామీలే మచ్చుక్కి చెప్పాను అదే అండి ఇప్పుడు ఎవరైనా డిబేట్ కొంచెం ప్రాపర్ గా హోంవర్క్ చేసుకుని రావాలి శ్రీరామ్ గారు గాని మాట్లాడుతూ అసలు ఇది జాబ్ క్యాలెండరే లేదు ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంటే లేదని మాట్లాడుతా మాట్లాడుతూ బహుశా ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతుంది అయినా మీరు దూరంగా ఉండాలి లేదా యాజ్ యూజువల్ ఒక్కొక్క పార్టీ కోసం మాట్లాడాలి కాబట్టి కొంతమంది లిస్టులు కూడా పూర్తిగా వన్ సైడ్ మాట్లాడటం మొదలెట్టారు గ్రామ సచివాలయాలు ఉద్యోగం ఇచ్చారు వాస్తవమా కాదా తర్వాత మీరు డిఎస్సి గురించి మాట్లాడారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి లో ఏడు వేల చిల్లర ఉద్యోగాలు ఆగిపోతే వాటిని రిక్రూట్ చేసామా లేదా రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి వి ఆ క్లియర్ అయిపోయింది కోర్టు తగాదాల ద్వారా వస్తే అవి ఒక ఆరు వేలు చేశామా లేదా రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోతూ రెండు తొమ్మిది వేల మందిని రిక్రూట్ చేస్తే అవి రిక్రూట్ చేశామా లేదా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ లో పద్నాలుగు వందలు పోస్టులుంటే అవి రిక్రూట్ చేశామా లేదా స్పెషల్ డ్రైవ్ కింద పిఈటిల్ని వీళ్ళని ఒక పద్దెనిమిది వందల మందో ఏడు వందల మందో ఐ డోంట్ రిమెంబర్ ద నంబర్ బట్ అది రిక్రూట్ చేసామా లేదా అగైన్ మళ్ళీ తొమ్మిది వేలకు నోటిఫికేషన్ ఇచ్చామా లేదా మొత్తం కలిపితే ఎంత అయిందండి సో ఏదైనా మాట్లాడినప్పుడు కొంచెం మనం లేదండి అంటే మెగా డిఎస్సి గురించి మీరు ఇచ్చినటువంటి హామీ ఖాళీలు ఉన్నాయన్ని కూడా భర్తీ చేస్తాము ఇరవై వేలు ముప్పై వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ యా మీరు అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తా అన్నారు పెండింగ్ లో ఉన్న వాటిని ఇందులో వైద్య శాఖలో యాభై మూడు వేల మంది ఉద్యోగాన్ని రిక్రూట్ చేసిన మాట వాస్తవం అది డిఎస్సి కింద వస్తుందా అండి వైద్య శాఖలో రిక్రూట్ చేసింది ఏంటండి మెగా డిఎస్సీ లో మీరు రిక్రూట్ చేస్తానన్నది చేస్తానని వైజాశాగ్ రిక్రూట్ చేసింది ఒకటి అవుతుంది ఒకసారి మీకు డిఎస్సీ గురించి నేను చెప్పిన తర్వాత మీకు క్లారిటీ వచ్చిన తర్వాత ఇంకా డిఎస్సి గురించి మాట్లాడుకోవడం ఆల్రెడీ మేము మీరు ఏం చెప్తే అదే అది అది కరెక్ట్ అంటే ఓకే నైట్ నెక్స్ట్ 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 చెప్పండి మళ్ళీ వచ్చేసేసి మళ్ళీ మీరు హెల్త్ డిపార్ట్మెంట్ ది ఏ విధంగా డిఎస్సి కింద అడుగుతారండి మరి అదే సార్ మీరు ఇరవై వేల నుంచి ముప్పై వేలు మిమ్మల్ని అసలు క్వశ్చన్ చేయొద్దంటే చేయం సార్ ఇరవై వేల నుంచి ముప్పై వేలు శ్రీధర్ రెడ్డి గారు మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని రజనీ గారు దీని విషయం మీరేమంటారు రజనీ గారు రజనీ గారు యువర్ వాయిస్ ప్లీజ్ నేను మాట్లాడితే నన్ను ఒక పార్టీ కట్టేస్తారు మీ వర్షన్ మీద వినిపించండి నేను మీకు వస్తా శ్రీధర్ రెడ్డి గారు మీ దగ్గరికి వస్తా కాదండి వన్ బై వన్ శ్రీధర్ రెడ్డి గారు దగ్గరికి వస్తాను కొంచెం పేషెన్స్ అంటే ఆయన నన్ను కూడా అంటక ప్రయత్నం చేస్తున్నారు మీరు మీరు ఏం చేశారు అనేది చెప్పు చేయడం మొదలైతే ఒక పెద్ద లిస్ట్ అవుతుంది అంతవరకు వెళ్ళొచ్చు మీరు నేను తెలుగుదేశం గురించి చెప్పాను వైసీపీ గురించి చెప్పాను మాకు రంగులు ఎంతకంటే ప్రయత్నం చేశారు అనుకోండి ఇందాక ఆయన చదివిన లిస్ట్ కన్నా నా దగ్గర చాలా పెద్ద లిస్ట్ ఉంది అంతవరకు వెళ్ళొచ్చు మనం ఎందుకంటే మనం ఎంతవరకు ప్రాక్టికాలిటీ ఇందాక నేను చెప్పాను నేను చెప్పాను ఇందాక జయప్రకాష్ నారాయణ గారి గురించి చెప్పాను మీరు ననేరో ఇంకో చేత రైట్ రైట్ శ్రీరామ్ గారు ఒక్క నిమిషం ఆపరేషన్ రజని గారు వాయిస్ వినే శ్రీదారెడ్డి గారు మీ దగ్గరికి వస్తారు ప్లీజ్ ఇది విమర్శలు చేసుకునేదే ఏమీ కాదు ప్రజలకు సమాధానం ఇవ్వాల్సినటువంటి వేదిక ప్రజల క్లారిటీ వారి రజని గారు అకృత్యం చెప్పండి శ్రీరామ్ గారు ప్లీజ్ ప్లీజ్ శ్రీరామ్ ప్రయత్నం చేస్తారు ఈ ప్రాక్టికాలిటీ లేకుండా మమ్మల్ని అంటారంటే

రజనీ గారు మీరు మా గ్రంగులంటే గట్టే ప్రయత్నం చేస్తే మేము ఒప్పుకునే ప్రసక్తి ఉండదండి పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి మీరు పోలీసు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు మీరు చెప్పండి ఫస్ట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి పోలీసు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు గారు అడిగాడు జర్నలిస్టు సంబంధించిన మ్యాటర్ అడిగాడు దానికి సమాధానం చెప్పండి బాబు గారి హయాంలో అంతకు ముందు ఉన్నటువంటి హయాంలో పెండింగ్ లో ఉన్న వాటిని క్లియర్ చేసామని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయంలో మీకు ఉన్నటువంటి మెగాడిఎస్ క్వశ్చన్ నిరుద్యోగులు సమాధానం చెప్తారండి అవనిగడ్డ కోచింగ్ సెంటర్ లో ఉన్న నిరుద్యోగులు ఎన్ని లక్షల పైచులకుంటే ఆరు వేల ఒక వంద ఏదో మెగాడిఎస్సి అని రిలీజ్ చేస్తానని అది ఎలక్షన్ కి ముందు రిలీజ్ చేశారండి నాలుగున్నర సంవత్సరాలు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ లేదండి ఈ రోజు ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఉద్యోగాలు ఇచ్చానంటున్నారు గౌరవ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారు సార్ నేను చెప్తున్నాను ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రం కింద రెండు వేల ఏడు వందల మంది ఉద్యోగాలు తొలగిస్తే మా హైకోర్టులోనే కేసు ఫైల్ చేశామండి వాళ్ళు ఎన్నో చోట ధర్నాలు చేశారండి కరోనా టైంలో ప్రాణాలకు తెగించి రాష్ట్ర ప్రజల్ని కాపాడిన వాళ్ళని కరోనా అయిపోయిన తర్వాత వాళ్ళని తొలగించేశారండి మరి ఏం తప్పు చేశారో మాకైతే తెలియలేదంటూ పాపం వాళ్ళు కోర్టును ఆశ్రయించారు వాళ్ళు మంచి పర్సంటేజ్ ఉన్న పాపం జాబ్ హోల్డర్స్ అండి ఇంకా రెండు లక్షల అరవై వేల చిలుకు వాలంటీర్లు ఉన్నారండి సేవా దుక్పథంతో మా రాష్ట్రంలో సేవ చేయకోవడం కోసమే పుట్టినటువంటి ఆదర్శవంతులండి ఎవరికి చెప్పారండి డిగ్రీ చదువుకొని సేవ చేస్తామన్నారా సేవ చేస్తారన్న ఎమ్మెల్యే మాత్రం ముందు ఒక క్యాన్వయ్ ఎనకొక ఎన్వయ్ దండిగా ఇల్లు కట్టుకుంటాడు వాకిళ్ళు వేసుకుంటాడు సో ఇటువంటి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాకపోవడం వల్ల మాత్రమే ఈ వాలంటీర్లు ఉండిపోయారండి ఐదు వేలు సేవ అండి పదిహేను వేలు చేయలేరా ఇరవై వేలు చేయలేరా వాళ్ళ జాబ్కి సెక్యూరిటీ లేదా గతంలో రంగవల్లి గారితో విజయవాడలో కేసు వేపిస్తే అపాయింట్మెంట్ ఆర్డర్ ఏదమ్మా అంటే అది పర్మనెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ కాక వ్యాలిడ్ అవకా కోర్టులో కేసు కూడా వేయలేని పరిస్థితి వాళ్ళ ఉద్యోగానికి భద్రత ఇవ్వని మీరు ఈ రోజు ఉద్యోగాలు ఇచ్చారా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారండి వచ్చిన కియా మోటార్స్ కంపెనీ వెళ్ళిపోలే ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు అమరావతి బీడిపోయి ఈ రోజు రాష్ట్రం రావణ కష్టం అయిపోతుంటే మీరు ఉద్యోగాలు ఇచ్చారా సార్ ఇళ్ల దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ లో బెంగళూరు కంపెనీతో లక్షలు గడించే బిడ్డలు ఉన్నారండి కానీ ఈ రోజు మన రాష్ట్రంలో మాత్రం ఉపాధి లేదు తెలంగాణ చెన్నై కనీసం నెలలో మూడు సార్లు అయినా వెళ్లి రావాలని అప్ అండ్ ఛార్జీలకు పరిగెట్టేస్తున్నారు పాపం బిడ్డలు కానీ అమరావతి కూడా డెవలప్ అయి ఉంటే మన ఇళ్లలో కూర్చొని ఇక్కడ దగ్గరలో ఉండే కంపెనీతో వాళ్ళు మాటలు మాత్రం కోటలు దాడతాయండి మనిషి మాత్రం తాడేపల్లి గేటు దాటరండి ఇది రాష్ట్ర పరిస్థితి రాష్ట్ర భవిష్యత్తు కాదని మీరు చెప్తే హైకోర్టులో ఉన్న కేసులు నేను చెప్తాను జిజేహెచ్ అండి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కరోనా టైంలో పది నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ఆ కేసు స్వయంగా వేసింది నేనేనండి మా సీనియర్ అరిచారు కూడా మా జీతాలు ఇవ్వండి అడిగితే వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తారని లేదు సార్ ఇస్తారు కరోనా టైంలో ప్రాణాలకు తెగించి వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతారని కేసు వేస్తే నేను స్వయంగా కేసు వేస్తే వాళ్ళ ఉద్యోగాలు సైతం తీసుకునేసారండి దీనికి ఆధార నెంబర్లు చెప్పమంటారా కోర్టు నెంబర్లు చెక్ చేసుకుంటారా ఇది రాష్ట్రం మొత్తం జరిగిందండి కర్నూలు కడప అనంతపురం గుంటూరు వైజాగ్ అన్ని ప్రాంతాల గవర్నమెంట్ హాస్పిటల్లో కరోనా టైంలో జీతాలు ఇవ్వకుండా పని చేపించుకొని జీతాల కోసం కోర్టుకు వెళ్ళిన వాళ్ళ ఉద్యోగాలు తీసేశారు కాదని మీరు చెప్తారా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి కేసులు వేసినవి నా దగ్గర ఉన్నాయి ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రం కింద రెండు వేల ఏడు వందల మందిని కరోనా టైంలో అవసరానికి వాడుకొని ఉద్యోగాలు తీశారు ఆ కేసు కూడా మా దగ్గరే ఉంది చెప్పండి సమాధానం జడ శ్రావణ్ కుమార్ గారి దగ్గర ఇంకా కేసు నడుస్తుంది వాళ్ళు ఎంతో మంది మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు ఇవి మీరు వైద్య రంగంలో ఇచ్చిన ఉద్యోగాలు ఇక చెప్పండి మీరు ఆధారాలు రైట్ శ్రీధర్ రెడ్డి గారు మేడం గారికి టెంపరీ రిక్రూట్మెంట్ ఫుల్ టైం రిక్రూట్మెంట్ తెలియదు అండి బహుశా అందుకోసమే ఆవిడ అలా మాట్లాడుతూ ఉంది ఆ నోటిఫికేషన్ ఏ క్లియర్ గా చెప్తా ఉండింది ఏంటంటే కరోనా పీరియడ్ కోసం అని చెప్పి ఆ రెండు వేల ఏడు వందల మంది డ్రైవ్ కింగ్ తీసుకున్నారు మేడం గారు మాట్లాడుతూ కియా అన్నారు బహుశా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అపాయింట్ చేసిన పోస్టులు కరోనా కోసం తీసుకోలేదండి కరోనా టైంలో ఎవ్వరు వస్తారు సార్ ప్రాణాలకు తెగించి సేవ చేయడానికి అప్పటినుంచి పని చేస్తున్నా వాళ్ళు కాబట్టి మీరు ఆరోగ్య రజనీగారు మీ దగ్గరికి మళ్ళీ వస్తాను మీరు ఆన్సర్ ఇద్దరు చేసిన పోస్టులు మీరు మీరు ఆన్సర్ ఇద్దరు రజనీగర్ ప్లీజ్ ప్లీజ్ లెట్ శ్రీధర్ రెడ్డి గారు ఊరికే మా ఊరికి నోరు ఉంది కదా అని మాట్లాడితే చెల్లదండి అవి అవి పార్ట్ టైం రిక్రూట్మెంట్లు ఆ పార్ట్ టైం రిక్రూట్మెంట్ తర్వాత ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తూ వాళ్ళకి వెయిటేజ్ కూడా ఇచ్చి రిక్రూట్ చేశారు మేడం గారికి తెలియకపోతే సెపరేట్ ట్రైమ్ ఇవ్వండి నేను హెల్త్ డిపార్ట్మెంట్ లో యాభై మూడు వేలు ఎప్పుడెప్పుడు రిక్రూట్ చేశామని జియో నంబర్లు ఏ హాస్పిటల్ లో ఎక్కడెక్కడ రిక్రూట్ చేశామని చెప్పి క్లియర్ గా ఇస్తాను ఊరికే వాదించడానికి కాదండి ఓకే ఉంది కదా అని ఏది మాట్లాడితే అది మాట్లాడటానికి చెప్తా ఉన్నారు కియా కియా వెళ్ళిపోయిందా ఉందా అనేది అనంతపూర్ జిల్లా వాసులు గాని లేకపోతే నిన్న నిన్నో మొన్న చంద్రబాబు నాయుడు గారి భార్య అటు వెళ్తూ సెల్ఫీ కూడా తీసి పెట్టారు బహుశా మీరు చూపించట్లేదేమో లేదా చూడట్లేదేమో సో ఊరికే ఏది పడితే అది వాగేస్తే మాట్లా ప్రజలు నమ్ముతారు మనం మనం ఒక పది మంది వెళ్ళి ఒక అబద్దాన్ని పదే పదే చెప్తే దాన్ని నిజమనుకుంటారు అనుకుంటారు కానీ బెనిఫిషరీస్ అంటే రియల్ టైమ్ గా ఎవరైతే దాని వలన ప్రతిఫలం పొందుతారో వాళ్లే నిజంగా న్యాయ నిర్ణయతలు ఇప్పుడు నేను నేను మీరు ఇందాక జర్నలిస్టుల గురించి హౌసింగ్ సైట్ల గురించి చెప్పాను హౌసింగ్ సైట్ల గురించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాము అని చెప్పి ఏదో డిపాజిట్లు అవి చేసి ఏదో కాలనీ పేరు కూడా ఏదో మొత్తానికి ఇష్యూ ఉంది దాని దాని పెండింగ్ ఇష్యూనే బ్రాడ్ ఫార్వర్డ్ ఉంది కానీ ముందుకు రాలేదు తర్వాత జగనన్న హౌసింగ్ కాలనీలో జర్నలిస్టులకి భార్యల పేరు మీద ఇల్లు రాలేదా మీరు చెప్పండి అంటారు మందికి వచ్చిందో కాదండి మీరు ఇప్పుడు ఇప్పుడు జర్నలిస్టుల నుంచి మీకు అభ్యర్థనలు ఎన్ని వచ్చినాయి అదే చెప్తుంది ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒక వైఫ్ వస్తుంది గానీ ఒక ఫ్యామిలీకి ఒకటి వస్తుంది కానీ ఇద్దరికి రాదు కదా

కాదు సార్ బెనిఫిషరీ తెలుసుకోండి శ్రీధర్ రెడ్డి హౌసింగ్ హౌసింగ్ స్కీమ్ ఏదైతే ఉంటుందో బెనిఫిషరీ ఉంటాడో వాడికి కుటుంబానికి ఒకటే సార్ ఇప్పుడు మీరు అప్లికేషన్స్ తీసుకున్న మాట వాస్తవం కాదా తీసుకున్న అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి వాళ్ళకి ఇచ్చారా లేదా అన్నది నేను అడిగేది మీరు ఇచ్చిన గురించి చెప్తున్నారు ఇచ్చిన సంతోషం కాదనట్లేదు కానీ మీరు అప్లికేషన్స్ తీసుకున్న వాటిని తీసుకున్న దాంట్లో మొగుడు పెళ్ళాలంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఒక ఫ్యామిలీకి రెండు ఏ ప్రభుత్వం కూడా కోరుకోదు ఏ ప్రభుత్వం కూడా ఇస్తుందని అనుకోరు బీయింగ్ ఏ జర్నలిస్టులు మాకు ఫోర్త్ ఎస్టేట్ ఆఫ్ అవర్ కంట్రీ మాకున్న రెస్పాన్సిబిలిటీలో అంత స్వార్థంగా అసలు ఆలోచించే స్థాయిలో లేవని కూడా మేము అనుకుంటున్నాం రైట్ సార్ ఈ రోజున ఈ రోజున జర్నలిస్టులు ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నారు ఎంత స్వార్థంగా పనిచేస్తున్నారు అనేది ప్రతి ఛానల్ కి ప్రతి ప్రేక్షకుడికి ప్రతి పౌరుడికి తెలుసు సో మేము పని పనిచేస్తున్నాం పేద పేద మమ్మల్ని అత్యధిక మిగతా ఛానల్స్ తో మమ్మల్ని కంపేర్ చేయొద్దు మిగతా వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేయొద్దు మేము ఎవరి మీద ఆధారపడి మేము ఎవరి మీద ఆధారపడట్లా మా వెనక ఎవరు బ్యాక్ బోన్ లేరు మా వెనక ఏ పార్టీ కూడా నిధులు మా ఛానల్ ని నడిపించట్లేదు టు బి ఫ్రాంక్లీ సేయింగ్ విత్ అకౌంట్స్ డీటెయిల్స్ మీకు కావాలంటే పంపిస్తాం మాకు ఎటువంటి సపోర్ట్ ఏ పార్టీ కూడా ఏ పార్టీ కూడా మాకు అఫీషియల్ గా ఎటువంటి సపోర్ట్ లేదు టిల్ నౌ ఫ్రమ్ ద beginning till నౌ so నేను మాట అన్నానా నేను నేను చెప్తున్నా మిగతా వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేస్తారు మీరు మా ఛానల్ డిబేట్ లో ఉన్నారు మా ఛానల్ డిబేట్ లో ఉన్నారు శ్రీ దరెడ్డి గారు యా ప్లీజ్ మీరు నిస్వార్థంగా నిజాయితీతో తో అని చెప్పి అందరూ అనుకుంటున్నారు కదా yes అది నిజమే కదా yes yes ఆ సో దాని గురించి నేను చెప్తా ఉండేది సో ఎవరైతే ఖచ్చితంగా అర్హులు ఉంటారో కచ్చితంగా వాళ్ళందరికీ ప్రభుత్వం న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది

పెట్టిన తర్వాత మొత్తం సైలెంట్ అయ్యారు సో అదే లిస్ట్ కావాలంటే